నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
బీఆర్ఎస్ హయాంలో ఎక్కడ కూడా పంటలు ఎండలేదని, చలివాగు ప్రాజెక్టు కట్ట మరమ్మతులకు పది కోట్ల ఇరవై లక్షలు మంజూరు చేయించింది మాజీ శాసనసభ్యులే అని గుర్తు చేశారు. తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. నీటిపారుదల శాఖ మంత్రి దగ్గర స్థానిక శాసనసభ్యులు ప్రాజెక్టు నీటి విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టులో పదిహేను ఫీట్ల నీరు నిల్వ ఉంచిన తరువాతనే పంపింగ్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షులు Maralapalli Mohan, P S C S vice chairman Tirupati Reddy, A M C మాజీ వైస్ చైర్మన్ నందం, మాజీ సర్పంచ్ ప్రసాద్, సీనియర్ నాయకులు రామ్ శెట్టి, లక్ష్మణ్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజేందర్, కొమ్ముల శివ, బాబు, దేవయ్య, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
నిల్వ లేకుండా పైకి తీసుకొని వెళ్తున్న క్రమంలో రైతుల ఆందోళన విని, రైతుల గోస చూసి మా నాయకులైనటువంటి ప్రియతమైన నాయకులైనటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారు ధర్నాకు పూనుకొని అక్కడ కూర్చున్నటువంటి సందర్భంలో వారు మాట్లాడిన సందర్భంలో మనకు పదకొండు లెవెల్ పదకొండు ఫీట్ల లెవెల్, పదిహేను ఫీట్ల లెవెల్ మనకు ఉంచి తీసుకొని పోవాలి. కానీ అక్కడ మనం చూసినట్టయితే తొమ్మిది ఫీట్లు పది ఫీట్ల లెవెల్ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ధర్నా చేయడం జరిగింది. అలాగే ఇన్లీగల్గా అంటే ఆయకట్టుకు లేదా వాకు ఆనుకొని ఉన్నటువంటి రైతులు దాదాపు వంద నలభై యాభై గ్రామాల ప్రజలు ఆ మోటార్లు పెట్టుకొని వరి పండించుకునే సందర్భంలో వీళ్ళంతా దోచుకుంటున్నారు, వీరు వీరు పంట పండద్దనే ఉద్దేశంతో దురుద్దేశం చేత ఆ మోటార్లను తొలగించాలనే ఒక దృఢ సంకల్పం చేత లేదా కుట్రపూరితమైనటువంటి ఆలోచన చేత ఆ మోటార్లను కూడా తొలగించాలని ఆ ఎంఆర్ఓ గారిని లేదా అధికారులను పురమాయించడం జరిగింది. అదే రీతిగా ఆ రోజు ధర్నా చేసినటువంటి కార్యక్రమంలో క్రమంలో అధికారులు కూడా ఒప్పుకున్నారు, పదిహేను ఫీట్లు ఉండాలి కానీ తొమ్మిది ఫీట్లు పది ఫీట్లే ఉన్నాయి, అది మెయింటైన్ చేస్తారని వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వారు కుట్ర కుట్రపూరితంగా వారు చేస్తున్నటువంటి ఆరోపణలు సరైన ఆరోపణలు కాదు. ఎందుకంటే రైతుల పక్షంగా నిలబడే మా నాయకుడు రక్తుల రైతుల పక్షంగా నిలబడి పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో జరిగినటువంటి నీటి దోపిడీని అడ్డుకునే ప్రయత్నంలో మేము చేసినటువంటి ధర్నా అది. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళి చూసినా రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి తప్ప, నీరు అందలేక ఎండిపోతున్నాయి తప్ప స్వచ్ఛ పంట పండే కర పంట పండే పరిస్థితి లేదు. కాబట్టి వీటిని రాజకీయం దురుద్దేశం చేత లేదా ప్రాజెక్టు కూలిపోయింది రాజకీయాల కొరకు చేస్తున్నారు, చేపల కొరకు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, ఎవరికి అవసరం, ఎవరు లేని వాళ్ళు ఎవరు ఉన్నారా? నాయకుడు ప్రజల కొరకు ప్రజల పక్షాన్ని నిలబడే నాయకుడు మన రమారెడ్డి గారని.